Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే తాను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాలు విసిరారు. రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచారంటూ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన ఆరోపణలపై ఆయన కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ నేతలు చేసిన ఆరోపణలు నిరాధారణమని, కరీంనగర్తో పాటు 8 నియోజకవర్గాల ప్రజలను అవమానించారని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలపై బండి సంజయ్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. వార్డు నెంబర్గా కూడా గెలవలేని వ్యక్తి దొంగ ఓట్ల గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది అన్నారు. తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ అంశంపై జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఆగస్టు 30న అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలను నిర్వహించనుంది. దాదాపు 5 రోజుల పాటు ఈ సమావేశాలు కొనసాగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ సమావేశంలో కాళేశ్వరం నివేదికపైనే ప్రధానంగా చర్చ జరుగుతుందనడంతో అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ వన్ పిక్కు Telangana high court shock ఇచ్చింది. ఆ కంపెనీ దాఖలా చేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఈ మేరకు జగన్ అక్రమాస్తుల కేసుల్లో సిబిఐ దాఖలా చేసిన ఛార్జ్షీట్లో వన్ పిక్ ప్రాజెక్ట్ పేరు కూడా ఉంది. దీనిపై వన్ పిక్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. సిబిఐ ఛార్జ్షీట్ నుండి తమ ప్రాజెక్టు పేరును తొలగించాలని పిటిషన్ను దాఖలా చేసింది. 2022 జూలైలో ఈ పిటిషన్ను హైకోర్టు అనుమతిస్తూ సిబిఐకి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ తీర్పుపై సిబిఐ సుప్రీంకోర్టును ఆశ్రయించగా వన్ పిక్ పిటిషన్ను మరోసారి పరిశీలించాలంటూ హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. వైసీపీ సీనియర్ నేత, టీటీడీ మాజీ chairman Bhumana Karunakar Reddy senior IAS అధికారిని శ్రీలక్ష్మిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఆమెను అవినీతిలో అనకొండ అంటూ అభివర్ణించిన ఆయన టీడీఆర్ బాండ్ల విషయంలో ఎలాంటి విచారణకైనా తాను సిద్ధమని సవాల్ విసిరారు. గత 2 ఏళ్లుగా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఇప్పుడు బయటపెడుతున్నానని భూమన స్పష్టం చేశారు.
దివ్యాంగుల పెన్షన్ రీవెరిఫికేషన్ పేరుతో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులను వేధిస్తుందని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్రస్థాయిలో విమర్శించారు. అనర్హులను ఏరివేసే నెపంతో అర్హులైన దివ్యాంగుల పెన్షన్ను సైతం తొలగించి వారి పొట్టకొట్టాలని చూడటం దారుణమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి దివ్యాంగుల పట్ల మానవత్వం లేదంటూ ట్వీట్ చేశారు. ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ గుజరాత్లో నిర్వహిస్తున్న వంటారా వన్యప్రాణి సంరక్షణ కేంద్రంపై వచ్చిన తీవ్ర ఆరోపణలపై సుప్రీంకోర్టు స్పందించింది. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తుకు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జాస్తి చల్మేశ్వర్ అధ్యక్షతన సిట్ను ఏర్పాటు చేస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. Justice Pankaj Mithal, justice Prasanna B వరవలేతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. వంటారా కేంద్రంలో జంతువులను అక్రమంగా నిర్బంధిస్తున్నారని, దేశ విదేశాల నుంచి వన్యప్రాణులను అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపిస్తూ దాఖలైన రెండు ప్రజా ప్రయోజన వాణిజ్యాలపై విచారణ సందర్భంగా ధర్మాసనం ఈ నిర్ణయం తీసుకుంది. సాధారణంగా ఇలాంటి పిటిషన్లను తోసిపుచ్చుతామని, కానీ ఈ ఆరోపణలు చట్టబద్ధమైన సంస్థ పనితీరుపై సందేహాలు రేకెత్తిస్తుందని, వాస్తవాలను నిగ్గుతేల్చేందుకు స్వతంత్ర దర్యాప్తు అవసరమని కోర్టు అభిప్రాయపడింది. భారత్ ఆటోమొబైల్ రంగంలో మరో కీలక ముందడుగు పడింది. దేశ దిగ్గజం మారుతి సుజుకి ఎలక్ట్రికల్ వాహనాల మార్కెట్కి అధికారికంగా ప్రవేశించింది. గుజరాత్లోని హన్సల్పురాలో ఏర్పాటు చేసిన సుజుకి మోటార్ ప్లాంట్లో ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు 26న మంగళవారం కీలక ప్రాజెక్టును ప్రారంభించారు. ఇందులో భాగంగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మారుతి సుజుకి తొలి ఎలక్ట్రికల్ కార్ ఈ విటారా మొదటి యూనిట్కు ఆయన జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, జపాన్ రాయబారి కిచి ఓనా హాజరయ్యారు. ఈ ప్లాంట్ ప్రారంభం స్వయం సమృద్ధి భారత్ అన్వేషణలో ఒక ప్రత్యేకమైన రోజని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇక్కడ తయారయ్యే బ్యాటరీ ఎలక్ట్రికల్ వాహనాలను ప్రపంచవ్యాప్తంగా 100 దేశాలకు ఎగుమతి చేస్తూ ఉన్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రారంభించిన తొలి ఈ విటారా యూనిట్ను యూకేకు పంపనున్నారు. దేశంలోని పలు హైకోర్టులు తీర్పులు వెలువరించడంలో తీవ్ర జోప్యం చేస్తుండటంపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. విచారణ ముగిసి తీర్పును రిజర్వ్ చేసిన తర్వాత నెలలు, సంవత్సరాల తరబడి వెలువరించకపోవడం న్యాయస్థానంపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. ఈ జోప్యాన్ని నివారించేందుకు అత్యున్నత న్యాయస్థానం కీలకమైన మార్గదర్శకాలను జారీ చేసింది. జస్టిస్ సంజయ్ కొరల్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. ఇకపై ఏదైనా కేసులో తీర్పును రిజర్వ్ చేసిన 3 నెలల్లోగా వెలువరించాలని స్పష్టం చేసింది. ఒకవేళ ఆ గడువులోగా తీర్పు రాకపోతే సంబంధిత హైకోర్టు రిజిస్టర్ జనరల్ ఆ విషయాన్ని చీఫ్ జస్టిస్ దృష్టికి తీసుకెళ్లాలని ఆదేశించింది. అప్పుడు చీఫ్ జస్టిస్ జోక్యం చేసుకొని సంబంధిత బెంచ్ను 2 వారాల్లోగా తీర్పు ఇవ్వాలని కోరాలని సూచించింది. ఆ గడువులోగా కూడా తీర్పు రాకపోతే ఆ కేసును విచారణ కోసం మరో బెంచ్కు బదిలీ చేయాలని ధర్మాసనం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం మరోసారి చర్చాంశనీయంగా మారింది. గత కొంతకాలంగా ఆయన చేతులపై కనిపిస్తున్న వింత గాయాలు, మచ్చలు ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూర్చాయి. తాజాగా ఆయన కుడి చేతిపై కనిపించిన ఓ తెల్లటి గుర్తు ఆయన ఆరోగ్య పరిస్థితిపై కొత్త ఆందోళనను రేకెత్తిస్తుంది. ట్రంప్ ఆరోగ్యంపై అనుమానాలు రావడం ఇది మొదటిసారి కాదు. అధ్యక్ష ఎన్నికల ప్రచారం నుంచే ఆయన ఏదో ఒక వింత వ్యాధితో బాధపడుతున్నారనే వదంతులు ఉన్నాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now, Telangana గుండె చప్పుడు.